ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము నిన్నటి రోజు ఒక అద్భుతమైన శ్లోకానికి అర్థాన్ని తెలుసుకున్నాము. మరి ఈరోజు కూడా ఇంకా అంతకన్నా అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకోబోతున్నాం మనము. అంటే సాంఖ్యయోగంలో యాభై ఎనిమిదవ శ్లోకము మనం నిన్న తెలుసుకున్నామండి. ఈరోజు యాభై తొమ్మిదవ శ్లోకం. అంటే రాను రాను ఏమో అంటారు కదా, పాకం ముదురు పాకాన పడింది అని. అట్లా మనకు తెలుసుకున్న కొద్దీ ఇప్పుడు వయాసిస్ అంటారు, తోడుతూ ఉంటే చెలిమ నీళ్ళు వస్తూ ఉంటాయి అందులో నుంచి. నీళ్ళు వచ్చిన కొద్దీ మనకు ఆనందం కలుగుతుంది, ఇంకా తీయాలి అంటే మనం అంతా డ్రై, మన దగ్గర ఏం జ్ఞానం లేదు, అజ్ఞానంతో నిండిపోయి ఉన్నాను. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉన్నప్పుడు అరే ఈ విషయం కదా, అరే ఈ విషయం కదా, ఇదే కదా అని ఇలా ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఆలోచనలు వస్తూ ఉన్న కొద్దీ మనకు ఆనందం కలుగుతుంది. ఏదో భగవంతుడి అనుగ్రహంతో ఆ కృష్ణయ్యను తలుచుకునే అవకాశం వచ్చింది, ఈ మాటలు చెప్పుకునే మనకు భాగ్యం కలిగింది. మరి విని మీరు కూడా తరిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా సరే ఎంతమంది విన్నా, పది మంది విన్నా, అరే మనం చెప్పింది పది మంది విన్నారు, అది ఒక సాటిస్ఫాక్షన్ మనకు ఉండాలి. ఎవరైతే భక్తి కలిగి వినాలి, తెలుసుకోవాలని ఆసక్తి కలిగి విన్నవాళ్ళు నిజంగా విన్నట్టు, అంతే కదండి. ఏదైనా మనం చేసిన పని ఒక పది మందికి ఉపయోగపడింది అంటే మనకు ఆనందం కలుగుతుంది. అలా మంచి కోసం ఉపయోగపడే పనులు, అదే కదా భగవద్గీతలో చెప్పేది కూడా. మన మంచి పనులు మనకు అవసరమైనవి మనం తెలుసుకుంటూ ఇతరులకు తెలియజేస్తూ ఆనందాన్ని పంచుకోవడము అంటారు దీన్ని. అయితే ఇప్పుడు యాభై ఎనిమిదవ శ్లోకంలో ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పిండు కదండి, ఏంటో గుర్తుందా మీకు? కూర్మము, కూర్మావతారం ఎత్తిండు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు. అంటే దేనికి చలించకుండా ఉండగలిగే స్థిత ప్రజ్ఞత అనేది ఆ కూర్మానికి అంటే బై ఫా డిఫాల్ట్ ఉందన్నమాట.
అది ఎలా ప్రవర్తిస్తుంది? తన అవయవాలను అవసరం ఉన్నప్పుడే ఉపయోగించుకుంటుంది, అవసరం తీరగానే చక్కగా లోపలికి లాగేసుకుంటుంది. అలా మన అవయవాలను మనకు ఏది అవసరమో దానికి మాత్రమే ఉపయోగించుకునే అంత నియంత్రణ కలిగి ఉండాలి. బహిర్ముఖం ఎప్పుడు కావాలి? అంతర్ముఖంగా ఎప్పుడు ఉండాలి? ఎప్పుడూ అంతర్ముఖంగానే ఉండాలి మనిషి. బహిర్ముఖంగా ఉన్నప్పుడు ఎక్కువసేపు ఉంటామనుకోండి, ఏవో ఏవో కోరికలు కలుగుతాయి. కాబట్టే మనము అంతర్ముఖులమై ఉన్నప్పుడు మనమేంటి అనేది జ్ఞానం కలుగుతుంది. మనం ఎందుకు ఏం చేయాలి అనేది మనం తెలుసుకోగలుగుతాం. అయితే అది కూర్మము ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ప్రత్యేకత ఇచ్చిండు. మనం అనుకుంటామండి మనకు అన్ని చుట్టూ కనబడేటట్టు పెట్టిండు భగవంతుడు. మరి కూర్మానికి వస్తువులతోనే ఏం పని లేదు కదా, దానికి కావాల్సిన ఆహారమే కావాలి కాబట్టి ఆహారం ఎప్పుడు వస్తే ఆ జ్ఞానం ఇచ్చిండు. ఆహారం వచ్చింది తీసుకో అని దాని మైండ్ చెప్తుంది. ఆహారాన్ని తీసుకుంటుంది, కడుపు నిండుతుంది, నోరు మూసుకొని కూర్చుంటుంది. మరి ఇప్పుడు మనకేమో ఇటు టీవీలు, సెల్ ఫోన్లు, అటు ఆ వార్తలు ఈ వార్తలు, బొమ్మలు, పువ్వులు, పండ్లు, కాయలు, మనుషులు, రకరకాల ఇన్ని రకాలు మన చుట్టూ పెట్టి మనం దేన్ని ఆకర్షించొద్దు, దేని దగ్గరికి పోవద్దు అంటే ఎట్లాగండి? ఎట్లా కుదురుతుంది? మనకేమో అన్నీ తెలుస్తున్నాయే, కళ్ళతో చూస్తున్నామాయే, చెవులతోని వింటున్నామాయే. కాబట్టి అంటే భగవంతుడు అట్లా వాటి గురించి పోవద్దు అని చెప్పట్లేదండి. మనకి శరీర అవయవాలు ఇచ్చిండు కాబట్టి ఈ అవయవాలను ఉపయోగించుకోండి, మీకు అవసరం ఉన్న కర్మలు చేసుకోండి. అయితే ఎటువంటి కర్మల వల్ల నువ్వు ఉత్తమ లోకాలు పొందుతావో అటువంటి కర్మలు చేసుకో అంటున్నాడు. ఏవి వినాలి? ఒక కత్తి ఉందండి, కత్తి ఉంటే కత్తికి రెండు వైపులా పదను ఉంటుంది, పదునుగా ఉంటుంది కాబట్టి అది క కూరగాయలు కట్ చేసుకుంటావా, ఎదుటివాడి మెడకు పీకలు కట్ చేస్తావా, అది నీ బుద్ధి చెప్తూ ఉంది. భగవంతుడు నీకు పండ్లు కాయలు ఇచ్చిండు, మనుషులు ఇచ్చిండు. నువ్వు పండ్లు కోసుకొని తింటే నీకు బలం వస్తుంది, కూరగాయలు కట్ చేసి వండుకొని తిను, నీకు రుచి వస్తుంది నోటికి, అది నీకు అవసరం. కానీ ఎదుటోడి పీకలు కోయడం నీకు అవసరం లేదు కదా. అంటే నువ్వు ఏదో కోరికతోని, ఏదో భావం, కోపము, కసి, పగ, ఇవన్నీ మన ధర్మాలే కావు, మన స్వధర్మం కాదు అది. ఏ మనిషి ఇంకో మనిషిని చంపాలి అనేది ధర్మమే కాదు. కానీ మనం అధర్మంగా స్వధర్మము పాటించాలి అని ముందే చెప్పిండు కదా. అంటే మనమే మన బుద్ధిని చెడగొట్టుకొని అవసరం లేని వాటికి జోలికి వెళ్తూ ఉన్నాం. అలా వెళ్ళాలి, వెళ్ళొద్దు అనేది వివేకంతో తెలుసుకోమంటున్నాడు. నీకే ఛాయిస్ ఇస్తున్నాడు కదా, మనకే ఇచ్చిండు ఛాయిస్. నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటున్నావు? ఈ దారిలో వెళ్తే ఇలా ఉంది, ఈ దారిలో వెళ్తే ఇలా ఉంది, నీకు ఏది బెటర్ నువ్వు వివేకంతో ఆలోచించు, తెలుసుకో, వెళ్ళు అంటున్నాడు. నియంతలాగా నువ్వు ఇలానే ఉండు అని శాసించట్లేదు భగవంతుడు. ఇప్పుడు పశువులకు ఏముందండి, వాటికి వాటి జీవితమే అంతే. ఇక వా అవి వేరే ఆలోచించి చేయగలిగే కార్యాలు ఏమి ఉండవు కదా వాటికి. తినడం, పడుకోవడం అంతే. దాని ఆహారం ఏ విధంగా తీసుకోవాలో భగవంతుడు నేర్పించిండు, దాని ప్రకారం ఆహారాన్ని తీసుకుంటాయి. అంతేగాని రేపటి కోసం దాచుకుందాము, ఎల్లుండి కోసం దాచుకుంటా, నా పిల్ల కోసము, నా మనమడి కోసము అనే ఆరాటాలు లేవు, పోరాటాలు లేవు వాటికి. కానీ మనకు ఉన్నాయి. దానికోసమే కదా ఇప్పుడు ఇంత కథ. మనం ఏమంటామండి, ఏది చేసినా కానీ పొట్టకూటికే, పొట్ట కోసమే కదా అంటాం. మరి పొట్ట నిండింది కదా, పొట్ట నిండింది కదా, మరి ఊరుకుంటున్నామా? పది మంది పొట్టలకు సరిపడా కావాలి అని తెచ్చుకుంటున్నాం. మరి వంద మందికి పెట్టగలిగేంత సంపాదిస్తున్నాం, కానీ పది మందికి కూడా పెట్టట్లేదు. ఎందుకు అంటే నా మన్మడికి కావాలి, నా పిల్లలకు, నా మన్మడికి, మా చుట్టాలకు, మా చెల్లెకు, అట్లా మనము దాన్ని భావిస్తూ ఉన్నాం. అది చెప్పలేదు కదా భగవంతుడు, నువ్వు ఇట్లా చెయ్యి అని నీకు చెప్పలేదు. పరోపకారార్థం ఇదం శరీరం అన్నాడు. నువ్వు ఇతరులకు ఉపకారం చెయ్యి, నువ్వు తిన్న దాంట్లో మిగిలింది వాళ్ళకు పెట్టు, ఎవరికైనా పెట్టాలి, రోజు భూతదయ ఉండాలి అని చెప్పిండు. ప్రతి దానికి కొన్ని రూల్స్ మన ధర్మంలో చెప్పినవన్నీ పాటించామనుకోండి, మనం సక్రమంగానే ఉంటాం. మనం ఏ ప్రత్యేకమైన పూజలు చేయాల్సిన అవసరమే లేదు, అన్నీ భగవంతుడే చూసుకుంటాడు. కానీ మన బుద్ధి అట్లా లేదు కదా, మన మధ్యలో వేరే బుద్ధులు వస్తూ ఉంటాయి. కాబట్టి చూడకూడని చూస్తాము, వినకూడని వింటాము, తినకూడని తింటాము, రోగాల పాలు అవుతాము, అంతే కదా. పోయి చేయకూడని పనులు చేసి తన్నులు తింటాం, తిట్లు తింటాం, లేకపోతే ఇంకా పెద్ద పనులు చేస్తే జైలుకి వెళ్తాం.
ఇట్లా జరుగుతాయి. మరి ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? నష్టపోతున్నాం. మనం చేయాల్సిన పని చేయకుండా వేరే పనులు చేయడం వల్ల మనమే నష్టపోతున్నాం. అట్లా బుద్ధి ఫలితంగా స్థితప్రజ్ఞునికి ఏం జరుగుతుందో తెలుస్తుంది కాబట్టి వాడు ఆ జోలికి పోతులేడు, అదే జ్ఞానము అని చెప్పిండు. మరి అప్పుడు మనకు ఒక డౌట్ వస్తుంది కదా, ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి, విషయాల వైపు వెళ్ళకుండా. పా కూర్మము ఏ విధంగా అయితే అవయవాలను లోపలికి లాక్కొని ఉంటుందో ఆ విధంగా మనం కూడా ఇంద్రియాలను నియంత్రించుకోవాలి, విషయాలకు దూరంగా ఉండాలి. అంటే విషయాలకు దూరంగా ఉంటే అయిపోయినా అనేది మరి ఇప్పుడు వస్తుంది. విషయాలకు దూరంగా ఉన్నామండి, అప్పుడు ఎట్లా? అది ఈ శ్లోకంలో చెప్తున్నాడు, అది కూడా తెలుసుకుందాం మనము. ఇప్పుడు ముందు శ్లోకం చదువుదామండి. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. దీంట్లో ఏమంటున్నాడంటే విషయాలు విషయాలు ఉంటాయి కదా మనకంటే, మన బయట కనబడే విషయాలు, దృశ్యాలు కావచ్చు, ఏవైనా మనం కాకుండా బయట కనబడేవన్నీ కూడా విషయాలు అంటున్నాం మనం ఇక్కడ. అయితే ఆ విషయాలను చూసినప్పుడు ఇందులో మూడు రకాలు చెప్తున్నాడు. ఏంటిదంటే విషయాలను గ్రహించని జీవునికి విషయాలు దూరం అవుతున్నాయి అనుకుంటున్నాం, కరెక్టే. కానీ రసము అంటున్నాడు. రసము అంటే ఏంటిది? దాని అందు రాగము, ఆసక్తి. ఇప్పుడు నువ్వు నేను ఎక్కడికి పోనండి, ఇంట్లోనే కూర్చుంటా అని తలుపులు వేసుకొని కూర్చున్నావు, నేనే దృశ్యాలు చూడ, ఏది వినా, ఎటు పోను అని. నువ్వు ఇందులో కూర్చున్నంత మాత్రాన, నువ్వు కళ్ళు మూసుకొని కూర్చున్నంత మాత్రాన నువ్వు భగవద్ధ్యానం చేసినట్టేనా? చేయగలుగుతున్నావా? నీకు లోపల ఎవరో వచ్చిండ్రు, బయట కూరగాయలు అమ్మొచ్చినాయి, లేకపోతే ఇంకెవరో వచ్చిండ్రు, నీకు రోజు జరిగే క్రియలన్నీ తెలుస్తూ ఉంటాయి మైండ్లో, నీ ఆలోచనలో అవన్నీ కనబడుతూ ఉంటాయి. లేదు అంటే నువ్వు నిన్న ఎటో పోయినావు, ఏమో వచ్చిండ్రు, వాళ్ళు ఎవరో వచ్చిండ్రు, వీళ్ళెవరో మాట్లాడిండ్రు, ఇవన్నీ నీకు మైండ్లో తొలుస్తూ ఉంటాయి. లేదు అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా ఏదో తింటున్నారు. అప్పుడు నువ్వేమనుకుంటావు, నువ్వు తినా అనుకొని నిగ్రహించి కూర్చున్నా కానీ నీ మనసులో అది తినాలనే కోరిక కలుగుతూ ఉన్నది కదా, అది రసం. రాగము అంటే దాని మీద ప్రేమ. ఆ ప్రేమ పోవట్లేదు కదా నీకు. కేవలము మనము ఈ ఇంద్రియాలను నిగ్రహించుకుంటే సరిపోదు, మన మైండ్లో అదే ఉన్నది. మైండ్లో ఉన్నప్పుడు మన ఊరికే బాధపడుకుంటూ తినలేకపోతున్నా అనే బదులు పోయి తిన్నది నయం కదా, అంతే కదా అండి. తినలేదు తినలేదు అనుకుంటూ కూర్చొని ఉపవాసం ఉంటాం మనం. అదే చెప్తున్నాడు, నిరాహారస్య అంటే ఆహారం తీసుకోము. నిన్ననే కదా ఏకాదశి అయింది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలండి, భగవంతుణ్ణి ధ్యానించాలి, ఉపవాసం ఉంటాం. కానీ మన చాగంటి గారు చాలా బాగా చెప్తారు ఇది. ఏమో ఉపవాసం ఉండి మరి మధ్యాహ్నం ఏం చేసుకొని తినాలి? కిచిడి వేసుకుందాం, పల్లి పొడి వేసుకుందాం, మిరపకాయలు వేసుకుందాం, అలా అవి వేసుకుందాం ఇవి వేసుకుందాం అని ఆలోచన, దానికి ప్రిపరేషను. మరి తిన్నది ఆలోచన చేసింది ఒకటే అయిపోతుంది. అంటే నువ్వు తినకపోయినా కూడా ఆ ఆలోచనతోనే ఉన్నావు కాబట్టి నువ్వు విషయానికి దూరం ఎక్కడైనావు. భౌతికంగా నువ్వు అనుకుంటున్నావు తింటులేను ఆహారం అని, కానీ నువ్వు మైండ్తో తింటున్నావు. రకరకాల పూరి చేసుకుందాం, ఆలు ఫ్రై చేసుకుందాము, మరి ఇవాళ రాత్రికి ఏం తిందాము, రేపు పొద్దున ఏం వంట చేసుకుందాము, ఇవే కదండి మనం ఆలోచించేది. అట్లాంటప్పుడు నువ్వు నిరాహారంగా ఉన్నా అంటే ఎక్కడున్నావు నిరాహారంగా? నువ్వు రోజంతా అదే ఆలోచిస్తున్నావు. బయట కూరగాయలు అమ్మితే అవో రేపు ఇవాళ ఒక్క పొద్దు కదా, రేపు పప్పులో టమాటా కావాలి, పాలకూర కావాలి, అరే పిలువురా మనకు పాలకూర కావాలి, అయిపోయి. నువ్వు దేని మీద ఉంది నీ మనసు అంతా? ఆ విషయం మీదనే ఉంది మనసు. నువ్వు ఆహారాన్ని దగ్గర పోతులేవు, తినాలి అని తినాలి అనుకుంటులేవు అనుకుంటున్నావు, కానీ నీ ప్రిపరేషన్ అంతా దేని మీద ఉంది? ఆహారం చుట్టే ఉన్నది. అట్లాంటప్పుడు ఉపవాసం ఎట్లయితుందండి? అస్సలే కాదు అని చెప్తున్నాడు ఇక్కడ. నేను కాదు ఇందులో చెప్పేది అదే. నిరాహారస్య అంటే ఆహారం తీసుకోకపోయినప్పటికీ జీవుడికి దాని గురించే చింతన ఉంటుంది కదా, మరి అలా కూడా ఉండవద్దు. <laughs> ఇది తెలుసుకోవాలి. మరి ఇంకో రకం కూడా చెప్తున్నాడు అండి దీంట్లో ఏంటంటే నీరసము, రసహీనం.
రసస్య అన్నాడు కదా, అంటే ఏంటి రసము అంటే బలము, నీరసం అయిపోతాడు. మరి మనిషి ఇప్పుడు ఆహారం తీసుకోలేదండి, నీకు జ్వరం వచ్చింది, తినబుద్ధి కాదు, డాక్టరు అన్నం తినొద్దు బాబు అంటాడు. మేము అన్నం తినము, జ్వరం వచ్చింది, నీరసము, నోరు రుచి రావట్లేదు. అప్పుడు నీ శరీరము నీరసంగా ఉంది, కానీ నీ మనసు రసోత్తరంగానే ఉన్నది. ఇంకా దాంట్లో మాత్రము ఏం తింటే మనకు రోజు రుచి వస్తుంది, ఏం తింటే బలం వస్తుంది. కొంచెం టమాటా చెయ్యి తింటా, లేకుంటే ఇంకేదో చెయ్యి, అట అది చేస్తే టేస్ట్ వస్తుందేమో, పుల్ల పుల్లగా చేస్తే టేస్ట్ వస్తుందేమో, కారంగా తినాలనిపిస్తుంది, ఇట్లా మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే ఇప్పుడు నువ్వు నీరసంగా ఉన్నా కూడా, నువ్వు ఆహారం తీసుకోక నీరసపడ్డా కూడా నీలో మార్పేం లేదు, నువ్వు అదే విషయాన్ని ఆలోచించుకుంటే ఉన్నావు. కాబట్టి నువ్వు ఇక్కడ కూడా విషయానికి దూరమేం కాలేదు. అంటే నువ్వు చేయితోని ఆహారాన్ని ముడుతులేవు, నోట్లో పెట్టుకొని తింటులేవు, అంతేగాని అక్కడ ఉపవాసము ఉన్నట్టు కాదు, ఇక్కడ నీరసము ఉన్నట్టు కూడా కాదు. అయిపోయినా ఇంకొకటి పరధ్యానము, పరధ్యానంలో ఉంటాం. మరి ఈ రెండిట్లో మనం ఫెయిల్ అయినాం. ఇప్పుడు ఉపవాసం ఉన్నాం అనుకున్నాం, లేదు ఉపవాసం లేము. అయ్యో ఉపవాసం ఉండి నేను నీరసం అయిపోయాను, అయ్యో మొమ్మంతా వీక్కపోయిందమ్మా, ఏమన్నా తిను, ఉపవాసం ఉంటే ఎట్లా అంటుంటారు ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళు. అయ్యో కొంచెం మజ్జిగన్న తాగు, కొంచెం నిమ్మరసం అన్న తాగు, కొంచెం లేకుంటే ఓట్స్ అన్న తిను, అంటే మనం ఏదో కష్టపడిపోతున్నామని వీళ్ళందరూ ఇంకా మనకు చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉపవాసం నిరాహారంగా ఉన్నట్టే కానీ మనము అదే విషయంతో జీవించాము, మనసులో అదే పెట్టుకున్నాం. కాబట్టి అది ఉపవాసం ఉన్నట్టు లెక్క కానే కాదు. నువ్వు నియంత్రించుకులేవు, ఇంద్రియాలను నియంత్రించలేకపోయావన్న అర్థం. అయితే మరి మరి ఇంకా ఏం చేయాలి? మరి నియంత్రణ అంటే అంటే పరధ్యానం, పరమాత్మ దర్శనం చేసుకోవాలి. మనకు లాస్ట్గా ఏం చెప్పిండు? దృష్ట్వా నివర్తతే అంటే ఎప్పుడైతే పరమాత్మను నువ్వు చూస్తావో అప్పుడు ఇవన్నీ మర్చిపోతావు. ఇప్పుడు తిరుపతి కొండ ఎక్కినామండి, కాళ్ళు నొప్పులు అబ్బా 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 అనుకుంటే ఎక్కిము.
అందులో కూర్చుంటాము. క్యూ కాంప్లెక్స్లలో కూర్చొని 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 పండి లేచి నానా అవస్థలు పడి దేవుడి దగ్గరికి ఆ వెండి ఆ గడప దగ్గరికి వచ్చేసరికి అందులో ఆ గోవిందనామ స్మరణ అందరూ అంటూ ఉంటే మనం మైమర్చిపోతామండి. నిజంగానే మన నొప్పులు అన్నీ పోతాయి, ఏవి గుర్తురావు మనకి. ఇక ఆ ముందుకు వెళ్ళి ఆ స్వామిని ఇలా దర్శిస్తామన్నప్పుడు మన బట్టలు ఎటు పోతున్నాయి, మనం ఎటు పోతున్నాము, మన చెయ్యి ఎక్కడుంది, కాలెక్కడుంది, ఎవరైనా దొక్కుతున్నారా, ఏమన్నా చేస్తున్నారా అని వస్తుందా, ఇవన్నీ ఏం పట్టించుకోమండి. అంటే రాగము రసము అన్నీ తొలగిపోయి ఆ పెరుమాళ్ళను దర్శించడం అనేది ఒకదాని మీదనే మన చిత్తం అనేది కలుగుతుంది. మనము విషయాలకు దూరం కావాలి అంటే పరమాత్మ దర్శనం కావాలి అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అంటే ఉపవాసం ఉన్నంత మాత్రాన ఏం కాదు, మనం ఎక్కడున్నా ఇప్పుడైతే ఇంకా మనం కొండ మీద కూర్చున్నా సరే మన దగ్గర సెల్ ఫోన్ ఉంటే అన్నీ మనతోనే ఉంటాయి. ఏ బ్యాగ్ బాగుంది, ఏ డ్రెస్ బాగుంది, ఏ ప్లేస్ బాగుంది, ఎవరు ఎంత బాగా మాట్లాడారు, ఎంత బాగా పాట పాడారు, ఇవన్నీ కూడా విషయాలే కదా. కొంతమంది బాగా చెప్తారు ముచ్చట విషయాలు, కొంతమందికి రాజకీయాలు ఇంట్రెస్ట్, ఏం జరుగుతున్నాయని. వాళ్ళు వాళ్ళు ఏమేమో చేస్తూ ఉంటారండి, మనం ఏం పోయి చేసేది ఉండదు. కానీ వాళ్ళు కొట్లాడిండ్రు, వీళ్ళను వాళ్ళు తిట్టిండ్రు అంటే ముఖ్యమైన మన దేశానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవడము ఒక పౌరుడిగా మనకు అవసరం. అంతేగాని మనకి రీతే తెల్లారులేస్తే కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు, అవి పెడుతూ ఉంటారు, వైరల్ అవుతూ ఉంటాయి ఆ వీడియోస్ బాగా. చాలా అంటే కాంట్రవర్సీ ఉన్న వీడియోలు అయితే ఎంత ఫుల్ అండి, ఇక మిలియన్స్లు ఉంటారు వాళ్ళు, వ్యూస్, లైకులు, కామెంట్లు ఎన్నో ఉంటాయి వాటికి. అట్లా ఈ విషయాల మీద మనకి మనం ఎక్కడికి పోవాలి పని లేదు, మన కాళ్ళు చేతులు అన్నీ కట్టేసుకొని కూర్చున్నాము, కానీ మన దగ్గర మొబైల్ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే. అట్లా మనం ఎక్కడికి పోకున్నా కూడా దేంతో విషయంతో మనము అటాచ్ అయ్యి ఉంటే దానివల్ల ప్రయోజనం ఏం లేదు, మనం స్థితప్రజ్ఞులం కాము. విషయాలను దూరంగా ఉంచడము అంటే విషయాలను నీ మనసు నుండి తొలగించుకోవాలి. అది దూరము అంటే గ్యాప్, విషయానికి మన గ్యాప్ ఏముంటుందండి?
ఇప్పుడు ఒక్క సెల్ ఫోను ఒక పది నిమిషాలు అక్కడ పెడితే మళ్ళీ పది నిమిషాలు కాగానే కొట్టుకుంటుంది. ఎవరైనా మెసేజ్ పెట్టిండ్రా, మిస్ కాల్ ఇచ్చిండ్రా, ఎవరైనా లైక్లు వచ్చినాయా, వ్యూస్ వచ్చినాయా, సర్చింగ్, లేకపోతే కొత్త వీడియోలు ఏమొచ్చినాయి ఇంట్లో అని చూస్తూ ఉంటాం అన్నమాట. అది పోవాలి. అది పోతే పరమాత్మ దర్శనం అయితే అవి పోతాయి. నిజంగా తిరుపతి మంచి ఉదాహరణ కదండి మనకు, చాలా గొప్ప ఉదాహరణ అది, అంత గొప్ప ఉదాహరణ అండి. మరి ఇంకొకటి మంచి ఉదాహరణ మన ఇంట్లో ఉండేది చెప్పుకుందాం. ఏంటంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. తల్లి బయటకు వెళ్తుంది, వెళ్తే వాళ్ళని ఊరుకోబెట్టడానికి ఎన్ని ఇచ్చినా కూడా ఇప్పుడు పిల్లలకి ఎట్లుంటుందండి, అమ్మ వన్ అవర్ నేను బయటకు పోయి ఇప్పుడే వస్తా, నువ్వు ఇక్కడ ఉండు ఆడుకో అత్తతోని అని చెప్పి తల్లి వెళ్ళిపోతుందండి. అత్తతోని ఆడుకుంటూ ఉంటుంది ఆమె. వాళ్ళు ఎంతసేపు చెప్పిండ్రో అంతసేపు ఉంటారు. వాళ్ళకి టైం తెలియకపోయినా కూడా చిన్నపిల్లలు. ఆ టైం దాటినాక ఇక వాళ్ళు ఏది చెప్పినా వినరు. వీళ్ళు లేట్ అయిందనుకోండి, వీళ్ళు ఎన్ని ఇచ్చినా సరే బొమ్మలు ఇయ్యని, ఎత్తుకొని తిరగని, ఏమైనా చేయని, వాళ్లకు అమ్మ కావాలనేదే ఉంటుంది. మరి అట్లని బొమ్మలు వదిలిపెడతారా? వదిలిపెట్టరు. మనం ఇచ్చిన బొమ్మలు తీసుకుంటారు, ఏ మళ్ళీ ఏడుస్తూ ఉంటారు, మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు, అమ్మేది అడుగుతూ ఉంటారు, తిండి పెడితే తింటూ ఉంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ అమ్మ కావాలని అడుగుతూ ఉంటారు, ఏది కొంచెం అటు ఇటు అయినా కూడా. అయితే ఇప్పుడు అవన్నీ మరి తీసుకుని అయ్యో పడేస్తున్నది ఇది ఆడుకుంటలేదు కదా అని బొమ్మలు తీసి పెడదాము అంటే పెట్టనియరు, తీసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే బొమ్మలు కావాలి, అమ్మ కావాలి, ఏడుస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ఇక వాళ్ళ అమ్మ వచ్చేసింది, వచ్చినాక ఏం చేస్తుందండి, వాళ్ళ అమ్మ రాగానే బొమ్మ లేదు ఏమీ లేదు, అక్కడ వారేస్తుంది, పోయి అమ్మని పట్టుకొని ఏడుస్తుంది ఎటు పోయినావు అని. అప్పుడు ఆమెకి ఎవరు కావాలి? తల్లే కావాలి, ఈ బొమ్మలతోని పని లేదు. అట్లనే మనం ఎప్పుడైతే పరమాత్ముడి కోసము తపన పడుతూ ఉంటామో, ఆ పరమాత్ముడు మనకు దర్శనం ఇస్తాడో అప్పుడు ఈ బొమ్మలు వదిలేసినట్టు ఈ చిన్న పాప మనం కూడా మన ఈ రాగము రసము అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు మనకు కావాల్సింది ఒక్క పరమాత్మ దర్శనమే, ఇంకేది అవసరం లేదు. అక్కడికి పోవాలి మనం. అంటే రోజు తిరుపతి లైన్లో పోయి కూర్చొని ఆ ఒక్క నిమిషము ఆ భావన కలగాలి అంటే అక్కడే కలుగుతుంది అంటే మనం పోలేము కదండి. మరి కాబట్టి మనం సాధన చెయ్యాలి. అందుకే చెప్తారు, ఇంట్లోనే కూర్చొని తిరుపతిని దర్శించండి, కళ్ళు మూసుకోండి. మీరు ఒకసారి పోయిండ్రు కదా, వచ్చేట పోయినప్పుడు ఎట్లా ఎట్లా పోయిండ్రు అవన్నీ గుర్తు చేసుకోండి, అట్లా దర్శనం చేసుకోండి. గజేంద్ర మోక్షము వింటున్నారు కదా, విన్నదంతా దర్శనం దర్శించండి, కళ్ళు మూసుకొని అలా దర్శించుకోండి. అట్లా ఏదో ఒకటి అలా దర్శించుకోవాలి మనం. అలా సాధన చేస్తూ ఉండాలి. రోజు కొంతసేపు కొంతసేపు చేస్తూ ఉంటే మనకు అలా సాధన చేయబట్టి మనకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది అన్నమాట. ఆ విధంగా దేన్ని చూసినా కూడా మనం వెంటనే రియాక్ట్ అయిపోయి అమ్మో ఇది లేక ఇది వెంటనే కొనేయాలి, ఇది వెంటనే తినేయాలి అనే ఆలోచనలు రాకుండా ఉంటాము కొంతవరకు అని మనకు భగవంతుడు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనము ఈ విషయాలను వదలాలి అంటే కాదు, విషయాలలో ఉండి విషయాలను వదిలిపెట్టాలి. అదే కదండి మనం చేయాల్సింది మరి. అందుకే మనకు సులభంగా ఉండడం కోసమే, సౌకర్యంగా ఉండడం కోసమే మన ఇంటికి చిన్న అర్చామూర్తిగా వచ్చాడు భగవంతుడు, చిన్ని కృష్ణయ్య రూపంలో. అవును కదండి. మరి ఆ కృష్ణుడితో మనం ఎప్పుడన్నా మాట్లాడతామా? మాట్లాడం. కేవలము పూజించుకోవాలి కాబట్టి పూజ గదిలో పెట్టినాము, రోజు ఇంత అభిషేకం చేస్తాము, అక్కడ పువ్వు పెడతాము, దీపం పెడతాము, అయిపోతుంది అంతే. కృష్ణయ్యకు మనకు అదేనా జీవితంలో సంబంధం? కాదు. నిరంతరము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతనితోనే సంబంధం పెట్టుకోవాలి మనం, అప్పుడు సాధ్యమవుతుంది ఇది అని చెప్తూ ఉన్నాడు. ఏదో ఐదు నిమిషాలు పూజ చేసినప్పుడు భగవంతుడితో సంబంధం కాదు, నువ్వు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటారు కదా, అట్లా మనం ఎప్పుడు నిరంతరము ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ ఉంటే ఇలాంటివి వాటి విషయాల జోలికి మనం వెళ్ళము. ఆ విధంగా మనము తరిస్తాము, ఉత్తమ గతిని పొందుతాం. అది ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేసిండు. మరి మనం అందరం ప్రయత్నిద్దాము, స్మరిద్దాము, తరిద్దాము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.